సెకండ్స్ తో మొదలు పెట్టారు మీకు అప్పుడే తెలుసు డబ్బు విలువ ఏంటో అండ్ ఇప్పుడు కుబేరా తీశారు ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ సో అక్కడ నుంచి ఇక్కడ వరకు డబ్బు చుట్టే తిరుగుతోంది సో వాట్ ఇస్ రిచ్ ఇన్ యువర్ పర్స్పెక్టివ్ రిచ్ అంటే హ్యాపీ హ్యాపీ అంటే రూపాయి ఉన్నా వంద కోట్లు ఉన్నా హ్యాపీనెస్ లేకపోతే రిచ్ కాదు సో వాట్ ఈస్ రిచ్ ఇస్ హ్యాపీనెస్ అనమాట ఓకే మిమ్మల్ని తమిళ్ ప్రీ రిలీజ్ ఈవెంట్ లో ధనుష్ గారు ప్యూర్ హార్టెడ్ వైట్ సోల్ ఏంజెల్ అన్నారు కదా

ఓకే సో రాజ రాజమౌళి గారు యు ఆర్ ద కుబేర ఆఫ్ ఆఫీస్ అండి బాహుబలి బాక్స్ ఆఫీస్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మేము ఆఫ్ బాక్స్ ఆఫీస్ చేసామన్నమాట మరి మీ దృష్టిలో ఇండస్ట్రీలో ప్రేమలో కుబేరులు అంటే బాగా లవ్ ప్రేమించడంలో కుబేరులు అంటే ఎవరి పేరు చెప్తారు మీరు అంటే ద హైయెస్ట్ నా పేరు నా పేరు యా సుమా ఐ థింక్ నేను మీకు ఆప్షన్స్ మీకు ఆప్షన్స్ ఇస్తాను లేదు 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 నువ్వే ఎందుకంటే ప్రతి ప్రీ రిలీజ్ ఈవెంట్ ఆర్ ఎనీ ఈవెంట్ లో అందర్ని నీ లాగా మాట్లాడి ఐ థింక్ యు ఆర్ ద మోస్ట్ ప్రేమలో ఐ థింక్ యు ఆర్ ద కుబేరిని ఆర్ ఏమనాలా తెలియదు థాంక్స్ అండి బౌన్సర్ నాకే వచ్చింది ఓకే సరే ఈ కుబేరా టాపిక్ కాబట్టి మనీ రిలేటెడ్ మీ ఫస్ట్ శాలరీ చెప్పచ్చా ఎంత వచ్చింది ఎవరిచ్చారు నేను అస్టెంట్ ఎడిటర్గా పని చేసినప్పుడు నాకు ఫస్ట్ ఫిఫ్టీ రూపీస్ ఇచ్చారు దట్ ఇస్ మై ఫస్ట్ ఏం చేశారు అండి దాంతో గుర్తులేదు అప్పుడైతే రమ్మగారు లేరు కాబట్టి ఆవిడకైతే ఇచ్చి ఉండరు గ్యారంటీగా ఓకే థ్యాంక్ సో మచ్ రాజమౌళి గారు థ్యాంక్ యూ రష్మిక గారు చూపిస్తూ ఉంటుంది ఒక రెండు మూడు చూపించారా మాకు ఇప్పుడు ఒక టూ త్రీ ఇప్పుడు Fine. <laughs> Thank you so much. So, uh, one quality that you want to copy from these actors, Nagarjuna. Charm. Charm. Wow. Aura. Charm and aura. Evergreen. Evergreen. <laughs> Dhanush Sir's ability to do anything under the sun. I know. ఆల్రెడీ సింగింగ్ డాన్స్ మ్యూజిక్ అల్లు అర్జున్ గారు లాస్ట్ విజయ్ దేవరకొండ దేబ్రకొండ ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ ఓకే టేక్ ఇట్ ఆల్ టేక్ ఇట్ ఆల్ ఓకే సో ఎంత డబ్బు ఇచ్చినా మనకి దొరకనిది ఏంటి ఫ్యామిలీ yes హ్యాపీనెస్ యా ఆ యా యు ఇట్స్ ప్రైస్లెస్ ప్రైస్లెస్ yes ట్రూ థాంక్యూ సో మచ్ అండ్ ధనుష్ గారికి ఒక్కసారి ఇస్తారా మైక్ మా ధనుష్ గారికి దానిష్ గారు వన్స్ అగేన్ వెరీ హార్డీ వెల్కమ్ టు యూ టు టాలీవుడ్ అండ్ ద ఇండియన్ హింస్ అండ్ ఎవ్రీథింగ్ అండ్ మీరు తమిళ్లో మూవీ డైరెక్ట్ చేశారు తెలుగులో ఒకవేళ మీరు డైరెక్ట్ చేస్తే ఏ హీరోని డైరెక్ట్ చేయాలనుకుంటున్నారు పవన్ కళ్యాణ్ సార్ వి వైరల్ రిప్లై ఓకే ఓకేనండి రెడీ ఉస్తాద్ భగత్ సింగ్ ఓజీ అయిన తర్వాత మేము రెడీగా ఉంటాం మనీ లేకపోయినా వచ్చేది డబ్బులు లేకపోయినా ఈవెన్ ఇఫ్ యూ డోంట్ హ్యావ్ మనీ దిస్ వీ కెన్ వాట్ వాట్ దట్ దట్ వన్ వెరీ ట్రూ సార్ సార్ మాకు ఒకటో తారీఖు వచ్చేస్తే ఈఎంఐల టెన్షన్లు బిల్లులు పేపర్ బిల్లు ఇవన్నీ ఉంటాయి మీకు కూడా ఒకటో తారీఖు వస్తే ఎలా ఉంటుంది సేమ్ ప్రాబ్లం రూపీస్ రూపీస్ ఇఫ్ ప్రాబ్లమ్స్ ప్రాబ్లమ్స్ ఫర్ ఫర్ సో సేమ్ సేమ్ ప్రాబ్లం ఓకే గారికి లేదేమో అని నేను అనుకుంటున్నాను లాస్ట్ ఫైనల్ క్వశ్చన్ ధనుష్ గారు వై దిస్ ఎన్ని ఉన్నాయి తెలియదు మేము కొంచెం లెక్క పెడితే తెలిసింది ఏంటంటే ఎనిబడి ఎనీ గెస్సెస్

మొన్న మ్యారేజ్ లో ముగ్గురు బ్రదర్స్ కలిసి చేసినటువంటి డాన్స్ పర్ఫార్మెన్స్ చాలా బాగుండింది మనీ సంపాదించడానికి ఉండకూడని మూడు విషయాలు ఏంటి ఉండకూడని మనీ సంపాదించాలి అంటే ఉండకూడని మనీ డబ్బులు ఉండకూడదు ఆశ ఆశ ఓకే ఇంకా

సార్ ఒక్క ఫైనాన్షియల్ అడ్వైస్ ఎందుకంటే మీ ఫైనాన్షియల్ అడ్వైస్ మరి నేను సునీల్ నారాయణ గారిని అడగనా అంటే సి యు ఇన్ ఇండస్ట్రీస్ ఇన్ సో మెనీ ఇయర్స్ నాట్ ఓన్లీ యాక్టర్ బట్ ఆల్సో యాజ్ అంటర్ప్రియర్ అందుకనే అడుగుతున్నాం మేము అండ్ సినిమా కుబేరా కాబట్టి ఓకే యా అడ్వైస్ ఏమైనా జెన్సీ మేము మనం దేని మీద ఎక్కువ ఖర్చులు పెడుతున్నాం ఫోన్ రీఛార్జ్ మీద ఎక్కువ ఖర్చు పెడుతున్నారంట సో ఏం చేయొచ్చు ఏం చేయకూడదు ఎనీ వన్ అడ్వైస్ స్టాప్ లుకింగ్ ఫోన్ పొద్దు నుంచి సాయంత్రం వరకు దాన్నే చూస్తా ఉంటే ఎక్కడ డబ్బులు సంపాదిస్తా టైం ఎక్కడ ఉంటుంది కరెక్ట్ వచ్చేటువంటి పనులు చేయండి అని చెప్పగానే చెప్పేశారు సార్ మీరు ఎప్పుడైనా అకినే నాగేశ్వరరావు గారి వాలెట్లో నుంచి డబ్బులు దొంగతనం చేశారు చేశా